ఫ్రెండ్స్, ఇది మారతహల్లి అనే ఏరియా నుంచి వైట్ ఫీల్డ్కి వెళ్ళే దారి. వైట్ ఫీల్డ్లో కొన్ని వేల సాఫ్ట్వేర్ కంపెనీస్ లొకేట్ అయ్యి ఉన్నాయి. సో ఈ సాఫ్ట్వేర్ కంపెనీస్లో ఉండే ఎంప్లాయీస్ నీడ్స్ తీర్చడానికి కొన్ని వందల సంఖ్యలో కోలివింగ్ పీజీ హాస్టల్స్ వెలిసాయి. ఓన్లీ ఒక్క మున్నే కొలాల్ ఏరియాలో ఇది. సో త్రూ అవుట్ బెంగళూరు కొన్ని వందల్లో ఇలాంటివి ఉంటాయి. మున్నే కొలాల్లోని స్పైస్ గార్డెన్స్ అనే ఏరియాలో విలేజ్ అనే సూపర్ మార్కెట్ ఉంది. గ్రాసరీస్ తీసుకోవడానికి ఇది. Co-living PG hostels dark secrets నేను రివీల్ చేస్తున్నాను. సో మేబీ ఫ్యూచర్లో నాకు కొంచెం ప్రమాదం కూడా ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళ డార్క్ సీక్రెట్స్ నేను చెప్తున్నాను కదా, అందువల్ల ఫ్యూచర్లో అటాక్స్ కూడా ఉండొచ్చు నా మీద, చెప్పలేం. స్పైస్ గార్డెన్ మున్నేకొలాల్ ఏరియా అంటారు.
సో ఇక్కడ నుంచి మ్యాక్సిమం మీకు రెస్టారెంట్స్, హోటల్స్, పీజీస్ ఉంటాయి మ్యాక్స్, అంటే కోలివింగ్ పీజీ హాస్టల్స్ ఉంటాయి అన్నమాట.
నాగరికత ముసుగులో అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఉండే పీజీ హాస్టల్స్ ఇవి. మీ జేబులు గుల్లవ్వాలంటే పీజీ హాస్టల్స్లో జాయిన్ అవ్వచ్చు.
బ్లాజమ్స్ కోలివింగ్ పీజీ హాస్టల్ ఇది. ఇదేమో ఎలైట్ పీజీ లేడీస్ హాస్టల్. ఇదేమో రాగా కంఫర్ట్స్ కోలివింగ్, సహస్ర కోలివింగ్. ఇదేమో rainbow coliving. Brooks executive stays only for boys అన్నమాట. ఆ రెయిన్బో అనే దానికి జిమ్ కూడా ఉంది ఇక్కడ. ఇంకా కింగ్స్ అండ్ క్వీన్స్ కోలివింగ్ ఇది. అలాగే అన్నిట్లకల్లా ఎక్కువ పెద్దదన్నమాట ఇక్కడ హెచ్ఆర్ కోలివింగ్. చాలా ఫ్లోర్స్ ఉంది. సో ఇదేమో శ్రీ బాలాజీ కోలివ్ పీజీ ఎమ్యూనిటీస్ అని పెట్టారు. 1 2 3 4 షేరింగ్ ఉంటుంది. విజయ్ స్టూడియో హోమ్స్ అంట, బుకింగ్ ఓపెన్ అని పెట్టారు. Lake side homes. ఇది కూడా కోలివింగ్ హాస్టల్ లాంటిది, మేబీ సపరేట్ ఉండొచ్చు. ఇది కల్పన కుటీరా అని పెట్టారు. యాక్చువల్గా ఇది కూడా నాకు తెలిసి పీజీ లాంటిది. ఇది విల్లే కోలివింగ్ హాస్టల్.
Shri Mahadev co-living studio. ఇది కింగ్డమ్ కోలివింగ్ హాస్టల్. Cozy hive. ఏదో పెద్ద సామ్రాజ్యం లాగా ఉంది. ఓన్లీ కోలివింగ్ హాస్టల్స్ మాత్రమే ఉన్నాయి ఈ ఏరియాలో. మున్ని కొలాల ఏరియా అంటారు. బ్రిగేడ్ టవర్స్ అవి దాటిన తర్వాత నెక్స్ట్ అన్నమాట. ఇది మొత్తం కోలివింగ్ హాస్టల్సే ఉన్నాయి ఇక్కడ. ఒక సామ్రాజ్యం అన్నమాట ఇది నాకు తెలిసి. కో లివింగ్ అంతే, కో లివింగ్ కూడా కాదు, ప్రో లివింగ్ అంటే ఇది టూ మచ్. ఇదేమో రాజారాణి కోలివింగ్. ఇది కోలివింగ్ హాస్టల్ పెవీలియన్ అంట, కోలివింగ్ స్పేస్ పీజీ. మీరు ఎప్పుడు వినిండరు, ఆస్కర్ స్టూడియో రూమ్స్ అంట. ఆస్కర్ అవార్డ్స్ ఇస్తారనుకుంటా. పెద్ద సామ్రాజ్యం నడుస్తుంది కోలివింగ్ స్పేస్ అని. ప్రో 4. ఇంకొకటి V2. Okay, V2 coliving hostel. MVR Heights comfort luxury quality coliving. ఇది vibes pro 4 coliving hostel vibe. ఇది నోవా కోలింగ్ స్పేస్ నోవా. ఇది బిఎన్ రెడ్డి కోలివింగ్. అదేమో ఇది మెడోస్ ప్రో 4. ఇది royal house coliving hostel, PG hostel ఇది రాయల్ హౌస్. ఇదేమో pro living co living space PG. అన్ని కంట్రీస్ యాడ్ చేశారు ఇక్కడ. తెలిసి చూడండి, హాస్టల్స్ లాగా లేవు ఇవి. ఇవి మొత్తం మొత్తం కోలివింగ్ హాస్టల్స్ ఇవి మొత్తం ఈ ఏరియా మొత్తం.
ఇది ఏదో ఒక కొత్త లోకము, లేకపోతే ఒక కొత్త దేశంలాగా ఉంది. వీటిలో నాణ్యత ప్రమాణాలు ఫాలో అయ్యేవి చాలా తక్కువ ఉంటాయి.
అదేమో స్టెప్ ఇన్ ఫినిక్స్ కూడా ఉంది. ఫినిక్స్ కోలివింగ్ హాస్టల్. ఇది కోజీ నెస్ట్ కోలివింగ్ హాస్టల్.
ఇది Neeladri Pro 4 co-living space studio rooms. Yashwant co-living PG hostel ఇది. ఇది Mr and Mrs co-living hostel. Vintage luxury co-living ఇది.
ఇది డివైన్ డ్రాప్స్ పబ్. ఇక్కడ ఈ డివైన్ డ్రాప్స్ పబ్ చూసి నేను షాక్ అయ్యాను. ఇలాంటి ఎన్ని ఉన్నాయో నాకు తెలియదు. ఈ నైట్కి నేను కవర్ చేసిన ఏరియా ఇది. నువ్వు నెలంతా కష్టపడి సంపాదించిన సంపాదన అంతా మీ పేరెంట్స్కి వెళ్లకుండా అడ్డుకునే మొదటి సాధనం అన్నమాట ఈ పబ్బు. నీ గర్ల్ ఫ్రెండ్స్కి, నీ ఎక్స్ట్రాస్కి ఖర్చు పెట్టేసి డబ్బులు గుల్ల చేసుకునే ఒకే ఒక ప్లేస్ ఈ పబ్బు. ఇలాంటివి చాలా ఉండుంటాయి. ఎంత తెలివిగా ఈ పబ్ ఇక్కడ కట్టారో చూడండి. దాచుకున్నది దోచుకోవటం వీళ్ళ పని అన్నమాట. ఇలాంటి పబ్స్ బెంగళూరులో ఎన్ని ఉన్నాయో మీకు ఎవరికి తెలియదు. సో అవి కూడా కవర్ చేద్దాం త్వరలోనే. ఆ పబ్స్ మొత్తం కవర్ చేద్దాం ఒకరోజు. ఇప్పటికే నైట్ అయిపోయింది. సో నేను మొత్తం ఏరియా కవర్ చేయలేకపోయాను. చాలా డార్క్ సీక్రెట్స్ ఉంటాయి ఇక్కడ. ఈ పబ్బులో ఏం నడుస్తుందో మనకైతే తెలియదు. చాలా వరకు పబ్స్లో డ్రగ్స్ సప్లై చేస్తారనే మాట నేను విన్నాను. సో నేను దీన్ని స్పెసిఫై చేయట్లేదు. చాలా ఏరియాస్లో డ్రగ్స్ కూడా నడుస్తాయి. ఇంకా మందు గురించి చెప్పాలనుకో, బెంగళూరు మెట్రోపాలిటన్ సిటీ. సో నీకు డిఫరెంట్ కల్చర్స్ ఉంటాయి ఇక్కడ. అమ్మాయిలు ప్రాస్టిట్యూషన్ చేసే అమ్మాయిలు కూడా ఇక్కడ ఉంటారు, అందులో డౌట్ లేదు. వేరే కంట్రీస్ నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఆ ప్రాస్టిట్యూషన్ నడిపిస్తూ ఉంటారు. అందం ఎరవేసి అబ్బాయిలను లోపరుచుకునే వాళ్ళు ఎంతమందో, అలాగే విటులు కూడా ఉన్నారు బాయ్స్లో. బాయ్స్ని నేను సపోర్ట్ చేయట్లేదు, ఇద్దరిని ఈక్వల్గా తిడుతున్నాను, జాగ్రత్త. ఆధునీకరణ పేరుతో దోచుకునే కోలివింగ్ పీజీ హాస్టల్స్ ఇవన్నీ. అమ్మాయిలకు సేఫ్టీ ప్రొవైడ్ చేస్తున్నారు అని అంటున్నారు, కానీ ఒక అమ్మాయి మర్డరు బెంగళూరులో జరిగింది, అది మీరు ఆల్రెడీ చూశారు. సో చెప్పడానికి కొన్ని కొన్ని కాదు, చాలా డార్క్ సీక్రెట్స్ ఉంటాయి వీటి వెనుక. పోష్ ఫుడ్ కోర్ట్ చూశాను, జేబులు గుల్ల అంతే. అది నేను ఇక్కడ కవర్ చేయట్లేదు. నెక్స్ట్ టైం ఆ ఫుడ్ కోర్ట్కి వెళ్తాం మేము, అప్పుడు కవర్ చేస్తాను, ఖచ్చితంగా వెళ్తాం. ఇది మన కల్చర్ కాదు, ఇది నాగరికత ముసుగులో జరుగుతున్న దోపిడీ. చాలామంది ట్రాప్లో పడిపోతారు పిల్లలు. సో పేరెంట్స్ మీరు ఖచ్చితంగా వచ్చి మీ పిల్లలు ఎక్కడ స్టే చేస్తున్నారో చూసుకోండి. లివింగ్ ఏరియాస్ ఉంటాయి, సో వీటికంటే తక్కువ ధరలో దొరుకుతాయి.
పిల్లలు మీరు తందాన అంటే మీరు తానే తందన అన్నారంటే మాత్రం పిల్లలు సంకనాగిపోవటం గ్యారంటీ, ఇందులో నో డౌట్. సో చెక్ చేసుకోండి ఒకసారి వచ్చి మీ పిల్లలు ఎక్కడ ఉంటున్నారు. రేపు పొద్దున్న వాళ్ళకి ఏదన్నా అయితే మీరే బాధపడతారు. సో ఆలోచించుకోండి పేరెంట్స్. మంచి లివింగ్ ఏరియాస్ కూడా ఉన్నాయి. మీరు వండుకోవడానికి వాటికి కొంచెం బద్ధకం అయితే హోటల్స్ నుంచి కూడా తెచ్చుకోవడానికి స్విగ్గీ, జొమాటో ఉన్నాయి. మంచి మంచి ఫుడ్ హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ ఉన్నాయి. ఇది మన కల్చర్ కాదు, మన భారతదేశ కల్చర్ కానే కాదు. పద్ధతిగా పెరిగిన పిల్లలు కూడా ఇలాంటి కల్చర్ చూసి మోసపోతారు. Take care. తల్లిదండ్రులు పహరా హుషార్. ఫ్రెండ్స్, మీరు తల్లిదండ్రులను మోసం చేయకండి. ఫ్రెండ్స్, ఈ మాయ ముసుగులో పడి మీరు కూడా జీవితాలు నాశనం చేసుకోకండి. పహరా హుషార్ మీకు కూడా. I love my India, మేరా భారత్ మహాన్. జై హింద్.